హాయ్ అండి, welcome to house of Sahasra. ఇప్పుడైతే మీరు చూసేవి గ్లాస్ బ్రష్ శారీస్ అండి. అంటే శారీస్ అంటే కట్ శారీస్, 3 ముక్కల్లో అలా ఉంటాయి. అండ్ మీకు ఇవి అయితే 5 మీటర్స్ అలా వస్తాయి. 5 to 5.5 meters వరకు ఉంటుంది. మేమైతే హోల్సేల్లో కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. మోస్ట్లీ అయితే మా దగ్గర అన్ని హోల్సేల్ రేట్సే ఉంటాయి. సో మీకు ఒక 10 పీసెస్ అలా కావాలన్నా మేము అవైలబుల్ చేయగలుగుతాము. మోస్ట్లీ అయితే మంచి మంచి కొత్త డిజైన్సే ప్రొవైడ్ చేస్తాము. మీకు ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ నెంబర్కి పింగ్ చేయండి, వాట్సాప్ చేస్తే మేము మీకు రిప్లై ఇస్తాము. సో హోల్సేల్లో మీకు కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. సో హోల్సేల్ అంటే కొంతమంది 20 పీసెస్, 25 పీసెస్ అలా అంటారు. బట్ 10 పీసెస్ అయినా తీసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాము. మా దగ్గర కలెక్షన్ చూపిస్తాను మీకు నేను. ఇది వచ్చేసి గ్లాస్ బ్రష్ శారీస్ అండి. ఒక్కొక్కటి వేసాయి, 3 ముక్కల్లాగా వస్తాయి. ఇవన్నీ ఇందులో ఉన్న కలెక్షన్ చాలా బాగుంటాయి. గ్లాస్ బ్రష్ అంటే మీకు ఐడియానే ఉంటుంది. ఇవి ఫ్యాబ్రిక్స్ అనేవి మనకు బయట అయితే సరిగ్గా దొరకవు, రేర్గా వస్తాయి. అండ్ ఇవన్నీ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. కాంబినేషన్స్ కూడా, కలర్ కాంబినేషన్స్. అండ్ మీకు ఫ్రాక్స్ స్టిచ్చింగ్కి అలా కూడా బాగా యూజ్ అవుతాయి ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అయితే. ఇవి జార్జెట్లో ఉంటాయి. అంటే మీకు గ్లాస్ బ్రష్ ఐడియా ఉన్న వాళ్ళకైతే బాగా తెలిసి ఉంటుంది. అండ్ చూస్తున్నారు కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది వీటిది. అండ్ ఇవైతే ఫుల్ శారీస్లో మనకి థౌజండ్స్లో ఉంటాయి. సో మీరు ఇవి ఫ్రాక్స్ బొటిక్స్ వాళ్ళకి అలా సేల్ చేసుకున్నా కూడా మంచిగా సేల్ అవుతాయి. అండ్ మీకు యూస్ఫుల్ కూడా అవుతుంది. ఫ్రాక్ స్టిచ్చింగ్కి ఫ్రాక్ లాగా స్టిచ్ చేసినా కూడా నైట్ టైంలో గ్రాండ్గా కనిపిస్తాయి. డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఇందులో. ఇవి మీకు హోల్సేల్లో కావాలి అనుకుంటే చెప్పండి, నేను అవైలబుల్ మీకు ఇస్తాను. అండ్ ఇవైతే 3 ముక్కలు, 3 ముక్కలు మీకు కాస్ట్ వచ్చేసి 180 రూపీస్ పడుతుంది. సో అంతకంటే అయితే తగ్గదు. మీకు కావాలనుకుంటే మినిమం 10 పీసెస్ కంపల్సరీ పర్చేస్ చేయాలి 180 రూపీస్కి. ఇదైతే హోల్సేల్ ప్రైస్కి ఇస్తాను. అండ్ మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మీరే బేర్ చేసుకోవాలి. సో ఈ షిప్పింగ్ ఛార్జెస్ ఎంత అవుతాయి అనేది నేను మీకు చెప్తాను. మీరు ఒకవేళ ఎక్కువ తీసుకున్నారనుకోండి మీకే ప్రాఫిట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్లో వేస్తే కొంచెం తక్కువ పడుతుంది మీకు. సో ఇవన్నీ ఇందులో అవైలబుల్ ఉన్న కలెక్షన్స్. ఇవి 3 ముక్కల్లో ఉన్నాయి అండ్ 3 మీటర్స్లో ఉన్నాయి. ప్లస్ మీకు 5.5 మీటర్స్ డ్యామేజ్ శారీస్లో కూడా ఉన్నాయి ఈ ప్యాటర్న్ అనేది. సో మీకు ఎవరికైనా నచ్చితే కంపల్సరీ పింగ్ చేయండి. నేను వాటి ప్రైజెస్ కూడా మీకు మెన్షన్ చేస్తాను. ప్రైజెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. డ్యామేజ్ శారీస్ కూడా మీకు నార్మల్గా అయితే 5.5 మీటర్స్ వచ్చి ఎక్కడైనా చిన్న డ్యామేజ్ వస్తుంది. సో ఆ డ్యామేజ్ శారీస్ మీకు 350 రూపీస్ పడతాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి, కానీ మినిమం కొన్ని తీసుకున్నారనుకోండి మీకు ట్రాన్స్పోర్ట్లో 5 kgs వరకు తీసుకుంటారు. 5 kgs వాళ్ళకి అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది తీసుకోవడానికి. మీకు ఇవే మీరు కొరియర్ చేయించుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది. సో ఎక్కువ ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. దీంతో పాటు మా దగ్గర ఇంకా చాలా కలెక్షన్ ఉంది. అలాంటివి కూడా ఏమైనా యాడ్ చేసుకొని తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. తక్కువ ప్రైస్లోనే ప్రొవైడ్ చేస్తాము ఎక్కువ బల్క్లో ఆర్డర్స్ తీసుకున్న వాళ్ళకి. సో ఇవన్నీ అయితే మా దగ్గర ఉన్న కలెక్షన్. నచ్చితే పింగ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి షిమ్మర్ అండి. బండలు ఇక్కడ షిమ్మర్ ప్యాటర్న్స్ ఇవి. సో ఇలా ఉంటాయి కలెక్షన్ అయితే, అన్ని కలర్స్ ఇలా వస్తాయి. ఇవైతే మీకు 6 మీటర్స్ ఉంటుంది. అంటే మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. ఇది ఆల్ ఓవర్గా ఇలా డిజైన్ వచ్చేసింది చూడండి. ఆల్ ఓవర్గా ఇలా డిజైన్ వచ్చి ముక్కలు ఎలా వస్తాయి అనేది చూపిస్తాను. ఇది మనకి ఒక ముక్క వస్తుంది. ఇది ఒక 2 మీటర్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ముక్క వచ్చేసి ఇది 5.5 3.5 మీటర్స్ అలా ఉంటుంది. ఇలా వచ్చేసాయి ముక్కలు అయితే. సో కొన్నిటికి ఏంటంటే సపరేట్గా 1 మీటర్ బ్లౌజ్ ఇస్తాడు. 5.3 మీటర్స్ వచ్చినాక 5.3 మీటర్స్ రెండు ముక్కలు ఇచ్చి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది ఒకటి చూడండి, రన్నింగ్ బ్లౌజే ఉంటుంది. ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో మీకు ఇది 1 మీటర్ రన్నింగ్ బ్లౌజ్. సో మీకు ఇలా ఎవరికైనా నచ్చితే ఈ షిమ్మర్లో కూడా ఉన్నాయి. షిమ్మర్లో కావాలనుకున్న వాళ్ళు కూడా నాకు పిన్ చేయండి. ఇవైతే 180 రూపీస్ పడతాయి. హోల్సేలే, ఓన్లీ హోల్సేల్ ప్రైజెస్ ఇవి. సో మీకు ఎవరికైనా నచ్చితే నాకు పింగ్ చేయండి. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ కూడా నేను మీకు చూపించాను కదా, అవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ మీకు చూసుకోవడానికి కూడా ఉన్నాయి కదా. ఇలా ఉంటాయి, బాగున్నాయి. అండ్ క్లాత్ కూడా మీకు ఇట్లా గుచ్చుకున్నట్టు కాకుండా బాగుంది. అండ్ మీకు దీనికి ఒక లేస్ యాడ్ చేసుకొని శారీ లాగా కట్టుకున్నా కూడా ఎక్సలెంట్గా కనబడుతుంది. సో thank you అండి, thank you so much. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మా దగ్గర చాలా జిమ్మిచూల్లో కూడా ఉన్నాయి. అండ్ జిమ్మిచూల్లో కూడా కావాలంటే దానికి కూడా హోల్సేల్ ప్రైస్ ప్రొవైడ్ చేస్తాము. అండ్ మోస్ట్లీ అయితే మేము ఇప్పుడు అవైలబుల్ అయితే ఇవి ఉన్నాయి. ఈ గ్లాస్ బ్రాసో అయితే అవైలబుల్ ఉంది. మోస్ట్లీ గ్లాస్ బ్రాసో అనేది రేర్ కాబట్టి ఎవరికైనా నచ్చితే పింగ్ చేయండి. Thank you అండి, thank you so much.